టర్కీ దేశానికి చెందిన బైరక్తార్ అనే కంపెనీ kizilelma అనే ఒక అత్యాధునిక డ్రోన్ను తయారు చేసింది. సాధారణంగా డ్రోన్ అంటే మనకు చిన్నగా ఉండి పెళ్లిళ్లలో వీడియోలు తీసేవి గుర్తుకు వస్తాయి. కానీ ఇది అలాంటిది కాదు. ఇది చూడటానికి అచ్చం ఒక ఫైటర్ జెట్ లాగానే ఉంటుంది. కానీ ఇందులో పైలట్ కూర్చోవడానికి సీటు ఉండదు. దీనిని కంప్యూటర్లు లేదా గ్రౌండ్ స్టేషన్ నుంచి మనుషులు ఆపరేట్ చేస్తారు. ఈ kizilelma drone గాలిలో ప్రయాణిస్తుండగా దానికి చాలా దూరంలో ఒక శత్రు విమానం కనిపించింది. వెంటనే ఆ డ్రోన్ తన దగ్గర ఉన్న పవర్ఫుల్ రాడార్ సహాయంతో ఆ శత్రు విమానాన్ని పసిగట్టింది. ఆ తరువాత తన రెక్కల కింద అమర్చి ఉన్న ఒక మిసైల్ను ప్రయోగించింది. ఆ మిసైల్ వేగంగా వెళ్లి ఆ శత్రు విమానాన్ని గాలిలోనే పేల్చివేసింది. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. టెస్టింగ్ చేస్తున్నారు కాబట్టి నిజమైన ఫైటర్ జెట్ను ఎవరూ వాడరు. ఎందుకంటే ఫైటర్ జెట్ చాలా ఖరీదైనది. అందుకే టర్కీ వాళ్లు సూపర్ సిమ్సెక్ అనే మరొక చిన్న డ్రోన్ను గాలిలోకి పంపారు. ఈ చిన్న డ్రోన్ అచ్చం శత్రు విమానంలాగే వేగంగా ప్రయాణిస్తుంది. kizilelma drone ఈ టార్గెట్ను శత్రువుగా భావించి దానిని విజయవంతంగా కూల్చివేసింది. దీన్ని బట్టి రేపు నిజమైన యుద్ధంలో శత్రువుల ఫైటర్ జెట్ ఎదురైనా కూడా ఈ డ్రోన్ దానిని ఇలాగే కూల్చేయగలదు అని అర్థమవుతోంది. ఇప్పటివరకు ప్రపంచంలో చాలా దేశాల దగ్గర డ్రోన్లు ఉన్నాయి. అమెరికా దగ్గర రీపర్ డ్రోన్స్ ఉన్నాయి. చైనా దగ్గర వింగ్లుంగ్ డ్రోన్స్ ఉన్నాయి. కానీ ఇవన్నీ ఎందుకు వాడతారు అంటే కేవలం శత్రువుల మీద నిఘా పెట్టడానికి లేదా నేలమీద ఉన్న ట్యాంకర్లను, బంకర్లను పేల్చడానికి మాత్రమే వాడతారు. నేలమీద ఉన్న టార్గెట్ కదలదు లేదా చాలా నెమ్మదిగా కదులుతుంది. కాబట్టి దానిని కొట్టడం సులభం. కానీ గాలిలో వేగంగా వెళ్లే మరొక విమానాన్ని కొట్టడమనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే ఆకాశంలో విమానాలు శబ్దవేగంతో ప్రయాణిస్తుంటాయి. అంత వేగంగా వెళ్లే విమానాన్ని గుర్తించి దానిని వెంటాడి కొట్టాలంటే ఆ డ్రోన్కు చాలా తెలివి ఉండాలి. దానిలో ఉండే కంప్యూటర్ సిస్టమ్ చాలా ఫాస్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పటివరకు ఇలాంటి పని కేవలం మనుషులు నడిపే ఫైటర్ జెట్స్ మాత్రమే చేసేవి. ఉదాహరణకు మన దగ్గర ఉన్న రాఫెల్ లేదా సుఖోయ్ విమానాలలో పైలట్ కూర్చుని రాడార్లో చూసి బటన్ నొక్కితే మిసైల్ వెళుతుంది. కానీ ఇప్పుడు పైలట్ లేకుండానే ఒక మెషిన్ ఈ పని చేసి చూపించింది. అందుకే దీనిని ఎయిర్ టు ఎయిర్ కాంబాట్లో ఒక విప్లవమని పిలుస్తున్నారు. టెక్నాలజీ ఎలా పనిచేసింది? ఈ kizilelma drone దాదాపు నలభై వేల అడుగుల ఎత్తులో ఎగురుతుంది. అంత ఎత్తులో ఎగరడం వల్ల దీనికి చాలా లాభాలు ఉన్నాయి. ఒకటి, అక్కడ గాలి పలుచగా ఉంటుంది కాబట్టి డ్రోన్ చాలా వేగంగా వెళ్లగలదు. అలాగే దీనికి అమర్చిన రాడార్ చాలా దూరం వరకు చూడగలదు. ఈ డ్రోన్లో వాడిన మిసైల్ను బియాండ్ విజిబుల్ రేంజ్ మిసైల్ అంటారు. అంటే మన కంటికి కనిపించని దూరంలో ఉన్న శత్రువును కూడా ఇది కొట్టగలదు. సుమారు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్ను కూడా ఇది పసిగట్టి నాశనం చేయగలదు.